అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జయ శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కృష్ణుడు పాండవులకు చెప్పిన కలియుగంలోని ఐదు సత్యాలు నేడు నిజమవుతున్నాయి. నిజంగానే జరుగుతాయా? మహాభారత కాలంతో జతపడి ఉన్న ఆ సత్యం సనాతన ధర్మం చెప్పిన ఎన్నో విషయాల్ని మనం ఎప్పటికీ విశ్లేషించుకుంటూనే ఉన్న హిందూ గ్రంథాలు యుగ చక్రంలో నాలుగు యుగాలను ప్రపంచ యుగాలు వివరిస్తాయి. కృత, సత్య యుగం, త్రేతా యుగం, ద్వాపర యుగం మరియు కలియుగం. ఇక్కడ మొదటి యుగం నుండి క్రమంగా ప్రతి యుగం యొక్క పొడవు నాలుగవ వంతు తగ్గుతుంది. మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం. ఈ యుగ లక్షణాల గురించిన కొన్ని సత్యాన్ని ద్వాపరంలో శ్రీకృష్ణుడు పరమ సత్యాలు నిజం అవుతున్నాయి. మహాభారత కాలంతో జతపడి ఉన్న ఆ సత్యాన్ని పరిశీలిస్తే కలియుగంలో మనుషులు కర్మను ధర్మాన్ని విడిచిపెట్టేసి నడుచుకుంటారని ముందే చెప్పబడింది కదా, మనం కూడా చదివి ఉన్నాం. ఇప్పుడు ఒక కథ చెప్పుకుందాం. ఇది మహాభారత కాలానికి చెందిన అంశం. పాండవులకు కలియుగం గురించిన సంగతులు జిజ్ఞాస కలిగింది. శ్రీకృష్ణ భగవాను వద్దకు అందరూ కలిసి వెళ్లారు. చెప్పమని అడుగుతారు. శ్రీకృష్ణుడు అసలే చమత్కారి లీలా మనుష్యుడు. సమాధాన నేరుగా చెప్పకుండా జవాబు ఇస్తగాని మీరంతా అడవికి వెళ్లి ఐదుగురు ఐదు వైపులకు వెళ్ళండి, మీకు ముందుగా ఏం కనిపిస్తుందో ఆ విశేషాన్ని నా వద్దకు చెప్పాలి అని శ్రీకృష్ణుడు అంటాడు. వారి ప్రశ్నార్థక ముఖాల్ని చూస్తూ శ్రీకృష్ణుడు కలియుగం గురించిన ఐదు సత్యాన్ని నేను ఇప్పుడు చెప్తాను, ముందుగా మీరు అడవిలో చేసిన విశేషాలు చెప్పండి అంటాడు. ముందుగా యుధిష్ఠిరుడు తన అనుభవాన్ని చెప్తాడు. అడవిలో తనకు రెండు తొండాలు ఉన్న ఏనుగు కనిపించింది అంటాడు. మనుషులు రెండు విధాలుగా ప్రవర్తిస్తారు. మనసులో ఒకటి అనుకుంటారు, కాని బయటికి మాత్రం వేరేలా చెప్తారు. చూడ్డానికి ఎంతో అభిమానంగా ఉంటారు, కాని వారి మనసులో అంతా స్నేహభావమే ఉండదు. వారి అధికారమే చెల్లుమాటు అవుతుంది. సొంత వాళ్లను కూడా మోసగేస్తూ ఉంటారు. తరువాత అర్జునుడు అర్జునునికి ఒక విచిత్ర పక్షి కనిపించింది. దాని రెక్కలపైన వేదవాక్కులు రాయబడి ఉన్నాయి. అయితే అదొక మృత కలేబరాన్ని ఆరగిస్తోంది. మనుషుల ప్రవర్తన, వారి వేష భాషలు ఎలా ఉంటాయో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. లోకం దృష్టిలో గొప్ప ధార్మికుడిగా జ్ఞాని వలె కనిపిస్తూ ఉంటాడు. కాని తన మనసులో దురాశ పేరుకుపోయి ఉంటాయి. ఎదుటి మనిషి సంపదను కొల్లగొట్టడానికి చూస్తూ ఉంటాడు. కాని వారి సంఖ్య అతి తక్కువ. ఒక అతనికి ఒక ఆవు తన దూడను అమితంగా నాకుతూ కనిపించింది. శ్రీకృష్ణుడు కలియుగంలో తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎంతో ఇదిగా పెంచుతారు. పిల్లలు మానసికంగా దృఢంగా తెలివితేటలు కలవారిగా తయారవ్వరు. తల్లిదండ్రుల ప్రేమ పాసంలో చేరుకుని వారికి నచ్చేలాగానే ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు. బయట లోకంలో ఆత్మకు భిన్న పరిస్థితులు ఉంటాయి. పిల్లలు తాము సొంతంగా ఏమైనా చేయాలని భావిస్తారు. నచ్చకపోతే ఇక ఆశ వదులుకుంటారు. అనుకున్నది చేయలేకపోయినా బెంగ పీడిస్తూ ఉంటే బలహీనంగా అయిపోతారు. తల్లిదండ్రులు ఒక పక్కన తమ పిల్లలు స్వతంత్రంగా ఎదగాలనుకుంటారు. కాని ఆ ఎదుగుదల తాము అనుకున్నదే ఉండాలని కొట్టుమిట్టాడుతూ ఉంటారు. తల్లిదండ్రుల ప్రేమ పిల్లలు ఎదుగుదలకు అతిపెద్ద అవరోధంగా మారేది. ఒక అతను అడవుల్లోకి వెళ్ళినప్పుడు ఆ కరుణ పర్వతం మించి పెద్ద బండరాయి ఒకటి కిందికి దొర్లుకుంటూ వస్తోంది. దాని వేగాన్ని దానికంటే పెద్దవైన శిలలు కూడా ఆపలేకపోయాయి. మనుషులు పతన వైపే ప్రయాణిస్తూ ఉంటారు. మనిషి పతనాన్ని అతను పోగేసిన ధనం అనే పెద్ద కొండలుగాని అధికారం అనే భారీ వృక్షాలుగాని ఆపలేవు. అయితే భగవాన్ నామాన్ని జపిస్తే చాలు, చిన్న ముక్క వంటి ఆ దైవచింతన మనిషి పతనాన్ని ఆపగలదు. మంచి దారిలోకి నడవగలరు. దేవుని కీర్తించడమే అతనికి శ్రీరామరక్ష అని శ్రీకృష్ణుడు కలిగ సత్యాన్ని నకులుడికి వివరించి చెప్పాడు. ఇక మిగిలింది సహదేవుడు. అతను అడవిలో చాలా చూస్తాడు. మధ్యలో ఒక బావిలో మాత్రం నీళ్లు లేవు, లోతుగా ఉంది.
ఎండిపోయింది. చుట్టూ నీటితో నిండుగా ఉన్న అన్ని బావుల మధ్య నీరన్నది లేని ఒక్క బావి ఎలా ఉందో తనకి అర్థం కాలేదు. ఆ విషయమే శ్రీకృష్ణునికి చెప్పి ఆ రహస్యం ఏమే ఉంటుంది అని అడుగుతాడు. శ్రీకృష్ణుడు సమాధానంగా కలియుగంలో మనిషి తన వద్ద నిండుగా ధనం అధికారం ఉన్నప్పటికీ అవసరం లేదు. అతి చిన్న విషయాన్ని కూడా తన ఐశ్వర్యాన్ని ప్రదర్శిస్తూ ఆడంబరాలకు పోతాడుగాని ఆకలి అన్నవారికి అన్నం పెట్టడం అన్నది నచ్చదు, ఆసక్తి ఉండదు. సాయం చేయకపోగా పేదవారిని వెక్కిరిస్తాడు, చేతగాని వారిని నిందిస్తాడు. అంటే గతిలేక అమిత దారిద్ర్యంతో మరణిస్తూ ఉంటారు. చుట్టూ ఉన్న నీటి బావులు ధనవంతురు మధ్యలోనే ఉన్న ఆ బీడుపడ్డ బావి ఏమీ లేని పేదవాడు అయితే అవసరంలో ఉన్న వారిని ఆదుకున్నవాడు పరమాత్ముని కృపకు నోచుకుంటాడు, కాపాడబడతాడు అని నకులునికి కలియుగ సత్యాన్ని బోధపరుస్తాడు. శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పిన కలియుగ ఐదు పరమ సత్యాన్ని మహాభారత కాలంలోనే ఆయన కలియుగ ధర్మాన్ని గురించి చెప్పారు. ఒక్కటి కూడా పోళ్లు పోకుండా వాస్తవంగా జరుగుతున్న సత్యమైన వాక్కులను ఇంతకీ ఆ కాలంలోనే ఈ కాలం గురించి చెప్పేశారని, ఆ మహాతర విషయం ఇప్పుడు కనుక్కున్నమని గొప్పగా చెప్పుకోవడానికి కాదు. ఈ ప్రస్తావన యుగ లక్షణాలు ఇవే కనుక అలాగే జరుగుతుందని తప్పించుకునే మార్గం కూడా వెతకడు. ఏ పనులు సరైనవో ఏవి ఆచరించదగ్గమో తెలుసుకుని పరోపకారం చేస్తూ బ్రతకమని మనిషి జన్మకు సార్థకతను తీసుకురమ్మని జాగ్రత్త చెబుతున్నారు భగవంతుడు శ్రీకృష్ణుల వారు. కంటే పెద్ద తప్పని అంటే తెలిసి తెలిసి ఎవరికి హాని చేయకూడదు, ఎవరి కడుపు కొట్టకుండా వీలైతే కడుపు నింపే పని లేదా అది నిండి చోటు చూపించమని కలిగ ప్రజలకు భగవంతుడు ఇస్తున్న సందేశం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.